ఈరోజు బ్రాహ్మణ సేవా వాహిని ద్వారా చాలా మంచి కార్యక్రమాన్ని చేపట్టారు మన శేషం రఘుకిరణాచార్యులు గారు. వారి యొక్క ఆలోచనలో నుంచి వచ్చింది ఏంటి అంటే, మన బ్రాహ్మణ కుటుంబ సభ్యుల్లో చాలామంది నిత్య కార్యక్రమాలు చేసుకుంటున్నప్పటి నుంచి కూడా కొంత ఖర్చులకు కానీ లేదంటే నిత్యావసరాలకు కానీ కాస్త లోటుపాట్లు జరుగుతూ ఉంటాయి. సో దానికి వారు సహకరిస్తే బాగుంటుంది అని చెప్పి వారు చెప్పడం జరిగింది. దానికి మన B S V team అంతా కూడా సహకరించి ఒక రాత్రంతా కూర్చొని వాళ్ళు అన్ని ప్యాక్ చేయడము, చాలా శ్రద్ధగా ప్రతి ఒక్క ఐటెంని సెలెక్ట్ చేస్తూ చూజీగా తీసుకొని వాళ్ళు చేయడం జరిగింది. సో వారందరికీ ఫస్ట్ కృతజ్ఞతలు.
సహకారం అందిస్తున్నటువంటి దాతలందరికీ కూడాను ప్రత్యేకంగా వారి ధన్యవాదాలు, ఆశ్వాసం తెలియజేస్తూ, ఈ యొక్క బ్రాహ్మణ సేవా వాహిని ప్రతి సంవత్సరం నిర్వహిస్తున్నటువంటిగానే పితృపక్ష కార్యక్రమంలో ఎవరైతే నీడ్ అవసరం ఉంటుందో జపాలకు పోయి చిన్న చిన్న కార్యక్రమాలు చేసుకొని ఇంట్లో ఇబ్బందికర పరిస్థితి ఉన్నటువంటి బ్రాహ్మణులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా మేము నిత్యావసరకుల పంపిణీ కార్యక్రమము ఇప్పుడే పితృపక్ష కార్యక్రమం పది సంవత్సరం ప్రారంభిస్తుంది. ఇప్పుడే కాకుండా ఎప్పుడు అవకాశం కూడా అప్పుడు మేము ఈ కార్యక్రమం చేస్తుంటే మీ అందరూ కూడా మా ఫొటోస్ కానీ వాట్సాప్లో ఫాలో అవడం కానీ చూ- చూస్తూ ఉంటారు, మీరు కూడా వచ్చి తీసుకుని ఉంటారు. ఈ విధంగా బ్రాహ్మణ సేవా వాహిని చేస్తున్న కార్యక్రమాలకు కేవలం బ్రాహ్మణ సేవా వాహిని సంస్థనే కాదు, అనేక సంస్థలు కూడా ముందు వచ్చి మా బ్రాహ్మణ సేవా వాహినితో కలిపి మా మీద ఉన్న నమ్మకంతో వీళ్ళు కార్యక్రమం బాగా చేస్తారు, అందరూ కూడా జెన్యున్ గా కార్యక్రమం చేస్తారని చెప్పేసి అనేక సేవా సంస్థలు మాతో కలిసి ఈ యొక్క కార్యక్రమం నిర్వహిస్తున్నారు. అందులో భాగంగానే వచ్చినటువంటి ఒక సంస్థ వేద సంకల్ప వేద సంకల్ప ట్రస్ట్ ద్వారా ఈ యొక్క బ్రాహ్మణ సేవా వాహిని నిత్యావసరాల పంపిణీ కార్యక్రమం కూడా ప్రారంభించడం జరిగింది. లాస్ట్ చివరి సంవత్సరంలోనే, ఈ సంవత్సరం కూడా కంటిన్యూ అవుతుంది. ఈ కార్యక్రమం ప్రతి సంవత్సరం కూడా కంటిన్యూ అవుతూనే ఉంటుంది. ఇంకా వేరే కార్య వేరే సంస్థలు విజ్ఞాన సమితి అని చెప్పేసి ఇంకా వేరే భక్తులు కూడా మా దేవాలయానికి వచ్చే భక్తులు కూడా చాలా మంది కూడా మా సేవా కార్యక్రమాలు చూసి మేము కూడా బ్రాహ్మణులకు సేవ చేసిన ముందుకు వచ్చి అనేక మంది బ్రాహ్మణులకు సేవ చేయడం జరుగుతుంది. వారందరికీ కూడా మా బ్రాహ్మణ సేవా వాహిని ద్వారా ప్రత్యేకమైనటువంటి ఆశీర్వచన కార్యక్రమం తెలియజేస్తున్నాం. ఈ యొక్క బ్రాహ్మణ సేవా వాహిని స్థాపించి రెండు వేల పంతొమ్మిదవ సంవత్సరంలో స్థాపించినటువంటి యొక్క బ్రాహ్మణ సేవా వాహిని కరోనా సమయంలో అనేకంగా ఇబ్బంది పడుతున్నటువంటి బ్రాహ్మణులకు సేవా కార్యక్రమాలు చేసుకుంటూ అప్పటి నుంచి కూడా కంటిన్యూగా ప్రతిరోజు కూడా బ్రాహ్మణులకు ఏదో ఒక రకంగా సేవ చేస్తూ వారికి సమాచారం అందజేస్తూ ఏదో రకంగా బ్రాహ్మణులతో టచ్లో ఉంటూ దాదాపు ఆరు సంవత్సరాల కాలంగా బ్రాహ్మణ సేవా వాహిని ఈ కార్యక్రమం చేస్తూ ఉన్నది. రెండు వేల పంతొమ్మిది కరోనా సమయంలో వచ్చినప్పుడు కేవలం ఒక ఇద్దరు ముగ్గురికి నిర్వహించినటువంటి నిత్యావసరకుల పంపిణీ కార్యక్రమము అప్పుడు ఆ సమయంలో మేము చేసినటువంటి సేవను చూసి అనేక సేవా సంస్థలు మాతో కూడా కలిసి దాదాపు ఒక ఇరవై వేల మంది బ్రాహ్మణ కుటుంబాలకు నిత్యావసరాలు పంపించడం జరిగింది. ఈ యొక్క జయగిరి లక్ష్మీ నరసింహస్వామి వారి సాక్షిగానే ఇక్కడనే మేము దాదాపు ఒక ఆరు నెలల నుంచి సంవత్సరం వరకు ప్రతిరోజు కూడా బ్రాహ్మణులకు నిత్యావసర రోజు ఇరవై నుంచి ముప్పై మంది, యాభై మంది, ఒక్కరోజు వంద మందికి ఈ దేవాలయంలో ప్రతిరోజు కూడా సరుకులు పంపించినటువంటి చరిత్ర కేవలం బ్రాహ్మణ సేవా వాహిని మాత్రమే ఉన్నది. అదే కాకుండా కేవలం సరుకులు పంచడమే కాదు, నిత్య సరుకులు పంచడమే కాదు, ఆరోగ్య సమస్య ఉన్న వారికి కూడా చాలా మందికి కూడా మేము వాళ్ళకి వైద్యపరంగా కూడా సహకారం అందించాం. ఎంతో మంది బ్రాహ్మణ కుటుంబాలు పిల్లలు లేకుండా భార్యాభర్త ఇంట్లోనే ఉండి కుటుంబ పోషణ లేని పరిస్థితులు ఉన్నటువంటి బ్రాహ్మణులను కూడా దాదాపు ఇరవై కుటుంబాలను దత్తత తీసుకొని వారికి నెలకు సరిపడే సరుకులు ఇవ్వడమే కాకుండా వాళ్ళకి రెంట్ కిరాయి ఇవ్వడం కానీ వారికి మెడిసిన్ ఖర్చులు కానీ బ్రాహ్మణ సేవని ఇప్పుడు కూడా కంటిన్యూ చేస్తూనే ఉంది. అంతటి మహత్తరమైన కార్యక్రమం కూడా దాదాపు ఏ సంఘం నిర్వహించేటువంటి సందర్భం మాకు కనబడలేదు. ఆ సందర్భం కనబడాలంటే కేవలం మా మీద నమ్మకం ఉండి దాతలు మాతో ముందుకొచ్చి వివిధ సంస్థలు కూడా మాతో ముందుకొచ్చి మీ ద్వారా కార్యనిర్వహిస్తే ఖచ్చితంగా సఫలమవుతుంది, అవసరమైన వాళ్ళకి చెందుతుందని చెప్పేసి మా యొక్క బ్రాహ్మణ సేవా వాహిని వాళ్ళందరూ కూడా కలిసి వచ్చి ఈ కార్యక్రమాలు చేస్తున్న అందులో భాగంగానే వేద సంకల్ప ట్రస్ట్ వాళ్ళు కూడా బ్రాహ్మణులందరూ కూడా చాలా సేవా కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు. ఈ విధంగా కేవలం వైద్య సదుపాయం కాకుండా పిల్లలకు కూడా చాలా మందికి కూడాను అనారోగ్య సమస్యలు హాస్పిటల్ ఉన్న వారికి కూడా మేము దాదాపు ఒక యాభై వేల లక్ష రూపాయల వరకు డొనేషన్ కూడా ఇవ్వడం జరిగింది. అందులో వాళ్ళ నాన్నగారు ఈరోజు వచ్చినట్టున్నారు బిఎన్ నగర్ నుంచి, వారు కూడా వస్తా అని చెప్పారు. వాళ్ళ పాప గారికి దాదాపు ఒక లక్ష రూపాయల డొనేషన్ మేము చేయడం జరిగింది. అనారోగ్య సమస్యలు హాస్పిటల్ ఉంటే అదొకటే కాదు, రెండుగా దాదాపు ఒక పది ఇరవై ముప్పై నలభై యాభై వంద కుటుంబాల వరకు బ్రాహ్మణ సేవ ద్వారా ఈ విధంగా సేవ చేస్తూనే ఉన్నాము. అది మేము ఆపుదామని ఆగట్లేదు. ఇప్పుడు ఇక మాకు ఎందుకులే సరిపోదు అని ఇంట్లో కూర్చుని కూడా ఎవరో ఒకరు ఫోన్ చేసి స్వామి మీ బ్రాహ్మణ సేవా వాహిని ద్వారా కార్యక్రమాలు చేయాలని చెప్పేసి మా సంస్థలు కానీ మా దాతలు కానీ మాకు తెలిసిన వాళ్ళందరూ కూడా ముందుకు వచ్చి సేవా కార్యక్రమాలు చేసి మమ్మల్ని ప్రోత్సహిస్తున్నారు. ఇలా బ్రాహ్మణులందరూ కూడా మేము దాదాపు ఆరు సంవత్సరాలు సేవా కార్యక్రమం చేస్తున్నాము. మీరు కూడా మా బ్రాహ్మణ సేవా వాహిని పెట్టేటువంటి మీటింగ్ కార్యక్రమాలకు కానీ సమావేశంగా అందరూ కూడా చాలా చక్కగా దాదాపు మేము ఎంతమంది అంతమంది కూడా వస్తే మాకు కూడా సహకరిస్తున్నారు. మీ అందరికీ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు బ్రాహ్మణ సేవా వాహిని తెలియజేసుకుంటున్నాం. ఎప్పుడైనా మీరు చేయవలసింది ఏమిటి అంటే ఈ విధంగా సహకారం అనేటువంటి ముందు కొనసాగాలి అంటే ఏదైనా మీటింగ్ ఏర్పాటు చేస్తే కేవలం సహకారం పొందేందుకే కాదు. బ్రాహ్మణ సేవా వాహిని సమావేశం జరిగిందంటే మేము దాదాపు పెట్టేటువంటి సమావేశము అమావాస్య రోజును, అష్టమి రోజును, ఆశ్లేష నక్షత్రం రోజు, లేదంటే ముహూర్తాలు లేని రోజును అవి చూసుకో. ఎందుకంటే మేము కూడా పంతులమే కనుక మాకు ముహూర్తాలు ఉండకూడదు ఆ రోజు. అలా చూసుకొని పెడితే కనుక మీరు ఒక రోజు టైం చూసుకొని, అది కూడా మధ్యాహ్నం పెడితే లంచ్ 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 సమయంలో పెట్టి లంచ్ కూడా అరేంజ్ చేస్తారు, ఈవినింగ్ టైంలో పెడితే గంట గంట ఉంటుంది కనుక మీరు ఒక అడుగు వచ్చి బ్రాహ్మణ సేవా వాహిని ద్వారా ఇంత జనాలు యొక్క బ్రాహ్మణ సంఘం ద్వారా ఉన్నారు అనేటువంటి విషయం అందరికి చూపిస్తే ఇలాంటి కార్యక్రమం వంద కార్యక్రమాలు మనం చేయవచ్చు. అలాంటి మేము ఇదివరకు కూడా మేము మీటింగ్ పెట్టిన అన్ని సక్సెస్ అయ్యాయి. ఇంకా పెద్ద ఎత్తున కార్యక్రమాలు చేయాల్సిన అవసరం ఉన్నది. ఈ రోజు మన తెలంగాణ బ్రాహ్మణ సంక్షేమ పరిషత్ ముందు కార్యక్రమాలు ఇంకా ముందుకు వెళ్ళడం లేదు ఏ కార్యక్రమం కూడా. అప్పుడు గత ప్రభుత్వం అందరికీ కూడాను అందరికీ కూడా దాదాపు బిజినెస్ పెట్టుకునేందుకు మూడు నుంచి ఐదు లక్షల లోన్లు ఇచ్చాయి. విదేశాలు చదువుకునేందుకు ఇరవై లక్షలకు డబ్బులు డబ్బులు ఇచ్చారు. రామానుజ స్కీమ్ ద్వారా పేద విద్యార్థులకు స్కాలర్షిప్ అందజేశారు. ఈ తర్వాత వచ్చినటువంటి ప్రభుత్వం ఇంతవరకు కూడా అలాంటి తెలంగాణ బ్రాహ్మణ సంక్షేమ పరిషత్ ఎటువంటి కూడా హామీ ఇంతవరకు ఇవ్వలేదు. కానీ ఈ మధ్య కాలంలోనే ఒక ఇరవై ఐదు కోట్ల రూపాయల డబ్బులు కూడా మన బ్రాహ్మణ పరిషత్కు మన కాంగ్రెస్ ప్రభుత్వం కూడా రిలీజ్ చేసింది. వారికి కూడా మేము బ్రాహ్మణ సేవావాహిని ద్వారా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాం. చాలా మంది విద్యార్థులు గత ప్రభుత్వంలో అంటే బ్రాహ్మణ పరిషత్ ద్వారా లోన్లు అప్లై చేసుకుని విదేశాల్లో చదువుకుందాం ఉద్దేశంతో అమెరికాలో వెళ్ళి చదువుకొని డబ్బులు వస్తాయని ఆశతో వెళ్ళారు. ఆ తర్వాత ప్రభుత్వం మారడం చేత వారి కొత్త సిద్ధాంతాలు వారి పద్ధతి వేరే ఉంటుంది కదా, సమయం ఆలస్యమైంది. అందరూ కూడా అప్పులు చేసి మరీ విదేశాల్లో చదువుకుంటున్నారు. అలాంటి వాళ్ళకి మాత్రం ఇరవై ఐదు కోట్లు ప్రభుత్వం రిలీజ్ చేసింది. వెంటనే వారికి కూడాను వెంటనే డబ్బులు రిలీజ్ చేశాక బ్రాహ్మణులు ఆదుకోవాలని చెప్పేసి మా బ్రాహ్మణ సేవా వాహిని ద్వారా ప్రభుత్వాన్ని కూడా మేము విన్నవిస్తూ ఉన్నాం. ఈ సందర్భంగా ఇంతమంది బ్రాహ్మణ సమక్షంలో కూడా మేము అందరూ కూడా ఆ యొక్క విషయాన్ని విన్నవిస్తున్నాం. ఈ విధంగా బ్రాహ్మణ పరిషత్ ద్వారా వచ్చేటువంటి స్కీమ్స్ కూడా మేము గత ప్రభుత్వంలో కానీ ఇప్పుడు కానీ అందరూ కూడా తెలియజేయడంలో ముందు ఉంటున్నాము. మీరందరూ కూడా త్వరలోనే అన్ని స్కీమ్స్ వచ్చే అవకాశం ఉన్నది. అంటే లోన్స్ తీసుకోవడం, చదువుకో చదువుకోవడం ద్వారా కానీ, లేదంటే బిజినెస్ పెట్టుకోవడం ద్వారా కానీ, రామానుజ స్కీమ్ ద్వారా విద్యార్థులకు ఆర్థిక సహకారం అందజేటువంటి స్కీమ్స్ కూడా అందరూ కూడా త్వరలో రాబోతున్నాయి. అందరూ కూడా మీరు అందరూ కూడా అవకాశం వినియోగించుకోండి. ఎవరైతే గతంలో అప్లై చేసుకుని ఉన్నారో వాళ్ళందరూ కూడా ముందుగా ప్రిపేర్ ప్రిఫరెన్స్ ఇచ్చే అవకాశం ఉంటుంది. ఆ తర్వాత మిగతా వాళ్ళ కొత్త వాళ్ళకి అవకాశం ఉంటుంది. కనుక బ్రాహ్మణ పరిషత్ ద్వారా వచ్చే స్కీమ్స్ అందరూ అవగాహన చేసుకుని ఎప్పటికప్పుడు మీరు అప్లై చేసుకునే సదుపాయం కూడా పొందాలని కోరుచున్నాం. ఇంకొక ముఖ్య విషయం ఏంటంటే ఈ మధ్యలో కూడా బ్రాహ్మణ సంఘాలు అనేక స్టార్ట్ అవుతున్నాయి కనుక మనం అంటే ఎవరికి ఎవరి కార్యక్రమాలు వాళ్ళు చేస్తున్నారు, ఎన్ని సంఘాలు ఎక్కువ ఉంటే అంత సేవ పొందుతారు.
ఒక్క సంఘం ఉంటే ఒక్కడు అందరికీ ఇచ్చే చేత కాదు కనుక ఇరవై సంఘాలను ఇరవై మంది సేవ చేస్తారు, ముప్పై సంఘాలు ముప్పై మంది సేవ చేస్తారు కనుక ఈ విధంగా పేదవాళ్ళే చాలా మంది కూడా అంటే అవసరం ఉన్న వాళ్ళు కూడా వారికి అవకాశాన్ని ఉపయోగించుకునే అవకాశం ఉంటుంది కనుక ఈ యొక్క బ్రాహ్మణ సేవా వాహిని ద్వారా సభ్యత్వాలు కూడా మేము ప్రారంభించడం జరిగింది. వంద రూపాయలు మాత్రమే. ఆ సభ్యత్వం ఉండడం వల్ల మీకు ముందు ముందు జరిగేటువంటి కార్యక్రమాలకు మా బ్రాహ్మణ సేవా వాహిని ద్వారా ప్రిఫరెన్స్ ముందుగా సభ్యత్వం ఉన్న వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది. అది ఎందుకంటే ఒక పరిధి అనేటువంటిది ఏర్పాటు చేయాలనే ఉద్దేశంతో, అంటే మాకు ఇంత సంఖ్య ఎంత ఉన్నది మా బ్రాహ్మణ సేవా వాహిని ద్వారా మా ద్వారా ఎంతమంది సేవ పొందుతున్నారు, మేము ఎంతమంది చేయగలుగుతాము, ఇంకా ఎంతమంది ఉన్నారు, ఏ పరిస్థితులు ఎవరు ఉన్నారని చెప్పేసి విషయం మాకు తెలుస్తుంది కనుక ఎక్కడో ఏదో ఏదో చోట్ల ఉండేసి వాళ్ళకి చేయాలనే ఉద్దేశంతో వారు ఏ పరిస్థితులు ఉన్న సంగతి మాకు తెలియదు కనుక సభ్యత్వం తీసుకుంటే వారి యొక్క నంబర్ మా గ్రూప్లో యాడ్ చేయడం ద్వారా కానీ వారితో ఎప్పుడు కూడా టచ్లో ఉండడం ద్వారా కానీ వారికి మేము ఏ సేవా కార్యక్రమం చేయగలుగుతాం, వారికి ఎలాంటి సహకారం అందజేయ ఉద్దేశంతో వారందరికీ కూడా అలాంటి కార్యక్రమం చేయగలుగుతాం కనుక మీరందరూ కూడా ఇప్పుడు సభ్యత్వాలు కూడా ఉంటే మీ అవకాశం ఉంటే వంద రూపాయలు ఇచ్చి వెంటనే బ్రాహ్మణ సేవ అనే సభ్యత్వం తీసుకోండి. వాళ్ళకి నెక్స్ట్ కార్యక్రమాలకు వాళ్ళకు మాత్రమే ముఖ్యంగా ప్రిఫరెన్స్ ఇవ్వడం జరుగుతుంది. అంటే ఒక సంవత్సరం వరకు ఉంటుంది ఏ కార్యక్రమం అయినా కూడా ముందు ప్రిఫరెన్స్ ఇవ్వడం జరుగుతుంది. ఈ విధంగా బ్రాహ్మణ సేవా వాహినికి మేము సహకారం కూడా అందించాలి. ప్రతి మీటింగులో సమావేశం జరుగుతుంది, అందరూ కూడా తప్పకుండా రావాలి. మధ్యాహ్నం టైంలో గంట వచ్చి పోయినా పర్వాలేదు, మీకు అన్ని ఏర్పాట్లు ఉంటాయి, చైర్లు ఉంటాయి, ఛాయలు ఉంటాయి, బిస్కెట్లు ఉంటాయి. మధ్య సాయంత్రం వస్తే మధ్యాహ్నం వస్తే భోజన కార్యక్రమాలు ఉంటాయి, పొద్దున్న వస్తే టిఫిన్ కూడా ఉంటాయి, అన్ని అవకాశాలు ఉంటాయి కనుక మీరు వచ్చేసి కనబడి రఘుకిరణాచార్యులు కనుక ఇంతమంది బ్రాహ్మణులు ఉంటే ఇంతమంది బ్రాహ్మణులు ఉన్నారు అని ఒక మాట కనబడితే ఆ బ్రాహ్మణ సేవా వాహినికి, బ్రాహ్మణ సంఘాలకు, మన బ్రాహ్మణ సమాజానికి కూడా ఎంతగా ఉపయోగపడుతుంది కనుక మీరందరూ కూడా తర్వాత కార్యక్రమాలకు కూడా ముందుగా ముందుకు వచ్చి బ్రాహ్మణ సేవా వాహిని అన్ని సంఘాలు బ్రాహ్మణ సమాజానికి కూడా సహకరిస్తే మనమందరూ కూడా ముందు వెళ్ళి బ్రాహ్మణులలో ఇబ్బందికర పరిస్థితులు లేకుండా తీర్చిదిద్దగలిగినటువంటి సామర్థ్యాన్ని మా సంఘాన్ని మీరు ఇచ్చినట్టు అవుతుంది కనుక ఈ విషయాన్ని కూడా దృష్టిలో పెట్టుకొని సహకారం అందించి బ్రాహ్మణ సేవను సహకరిస్తారని కోరుకుంటూ మరికొద్ది క్షణాల్లోనే కార్యక్రమం ప్రారంభమవుతుంది.
సభకి నమస్కారం అండి. బ్రాహ్మణ సంఘం వారు రఘునాథాచార్య గారు, ప్రభా గారు మాకు ఎంతో సహాయం చేస్తున్నారు. మా వారికి మాకు మందులు కానీ నిత్యావసర వస్తువులు కానీ అన్నిటికీ మేము చాలా రుణపడి ఉన్నాము.
అరే వీడియో भेजो भाई अगला.
ఇలాంటి రుణాన్ని మేము ఎలా తీర్చుకుంటామో తెలీదు. ఆ భగవంతుని సాక్ష్యంగా చెప్తున్నానండి. చాలా ఇదిగా ఉందండి. ఈ సేవా సంఘం ఎప్పుడు కూడా వర్ధిల్లాలని నేను ఆశిస్తున్నానండి. ఇలాంటి సేవ ఇచ్చినందుకు, మాకు చేసినందుకు మేము వాళ్ళకి చాలా రుణపడి ఉన్నామండి. ఇలాంటిది మేము ఎవ్వరూ చేయలేని సేవ కుటుంబ సభ్యులు కూడా చేయరండి. అలాంటి ఈ సంఘము మాకు చేస్తున్న సేవ మేము మర్చిపోలేము. ధన్యవాదాలు.